మీ దగ్గర సరైన క్వాలిఫికేషన్ ఉంది, ట్వంటీ ట్వంటీ సిక్స్ కానీ ట్వంటీ ట్వంటీ సెవెన్ కానీ ఖచ్చితంగా అటు groups, teachers, railway, police recruitment అనేది చాలా కంపల్సరీగా ఉంటుంది. సో ఈ టైంలో ప్రిపేర్ అయిన వారికి కంపల్సరీగా జాబ్ వస్తుంది. సో ఇంట్లో చిన్న కొంచెం బూజుంటేనే దులిపే మీరు, బూజుని వదలని మీరు కలల్ని ఎట్లా వదులుతారు? ఇది గుర్తుపెట్టుకోరు. సమయం లేదని మీరు అనుకుంటున్నారు, సంకల్పం ఉందని మర్చిపోకరి. ఎస్, మీ దగ్గర కాన్సెప్ట్ ఉంది, స్కిల్ ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి చదివినటువంటి కష్టం ఉంది, కాలేజీలలో మీరు పొందినటువంటి సర్టిఫికెట్లలో ఫస్ట్ గ్రేడ్ సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అవన్నీ ఇప్పుడు వదిలిపెట్టి ఇంటిని మాత్రమే చూసుకుంటున్నారు. ఎస్, ఇల్లు అనేది ఒక బాధ్యతనే, టైం లేదని అనుకుంటున్నారు. సో నువ్వు కన్న కలను నెరవేర్చుకోవడానికి ఈ twenty twenty six twenty twenty సెవెన్లో కాస్త ఫోకస్ చేయగలిగినట్లయితే ఖచ్చితంగా గృహిణి నుంచి ఉద్యోగి దాకా అనే టైటిల్తో నీ సక్సెస్ స్టోరీ నీ లైఫ్లో లిఖించుకోవచ్చు. సో పోటీ పరీక్షలకు సంబంధించి హౌస్ వైఫ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. సో రాబోయేటువంటి నోటిఫికేషన్లో ఖచ్చితంగా హౌస్ వైఫ్స్ ఉద్యోగం సాధిస్తారన్న నమ్మకం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి గృహిణులకు సంబంధించి preparation plan, time table, preparation books, స్ట్రాటజీలో అందిస్తున్న మన ఛానల్. సో కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ప్రధానంగా ఆర్ఆర్బి జాబ్ క్యాలెండర్ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా ఆంధ్ర తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ రిజల్ట్ కూడా ఇచ్చారు కాబట్టి మళ్ళీ అక్కడ గ్రూప్ టూ రిక్రూట్మెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకు గ్రూప్ టూ అనేది ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ వన్ ఇవన్నీ కూడా నోటిఫికేషన్స్ కనిపిస్తున్నాయి. సో హౌస్ వైఫ్ చాలామంది డిగ్రీస్, పీజీస్ చేసి మంచి క్వాలిఫికేషన్తో, మంచి సర్టిఫికేట్లతో ఉన్నారు. సో వాళ్ళు ఈ యొక్క ఇంటికి సంబంధించి పనులు నిఘ్నమవుతూ పిల్లలు, భర్త, భార్య, సారీ భార్య ఆమె కదా, సారీ. సో ఈ విధంగా ఒక ఇంటిలో ఇమిడిపోతూ ఇంటి పనులకు అంకితమవుతూ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ పక్కకు పెట్టి వాళ్ళు ఒక రకమైనటువంటి ఇబ్బందితో ఉన్నారు. సో ఒకవేళ మీరు కంఫర్ట్ ఉన్నట్లయితే, ఆల్రెడీ మీరు కంఫర్ట్ జోన్లో ఉండి హ్యాపీగా లైఫ్ డీల్ చేస్తున్నట్లయితే సో మీకు అవసరం లేదు. ఒకవేళ ఒక ప్యాషన్, ఒక కళ అలానే మిగిలిపోతే, అంటే మీ డ్రీమ్ ఏదైతే ఉందో అలానే మిగిలిపోతే, సో దాన్ని ఖచ్చితంగా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. లైఫ్ టైంలో ఒక్కసారి పోతే ఏముంది, తప్పేం లేదు కదా. నీ టైం అనేది ఒక్కసారి ఉపయోగిస్తావు. సో దీనికోసం నువ్వు సిద్ధమవు. ముందుగా నువ్వు వేస్ట్, నీకు డైలీ లైఫ్లో ప్రతిరోజులో నువ్వు ఎంత టైం వేస్ట్ చేస్తున్నావు, ఎక్కడ వెయిట్ వెయిట్ అది వేస్ట్ చేస్తున్నావో చెక్ చేయండి. ఎక్కడ నీకు టైం మిగులుతుందో ఆ రెండింటిని తీసుకో, అక్కడ నీ ప్రిపరేషన్ గట్టిగా చేయి. అంటే ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నావు, ఎక్కడ టైం నువ్వు మిగులుతుంది, ఈ రెండు ఈ రెండింటిని కనుక నీ ప్రిపరేషన్కు ఉపయోగించుకోగలిగితే సరిపోతుంది. సో ఎగ్జామ్ నోటిఫికేషన్స్ కంటే ముందు ఒక ఫౌండేషన్ లాగా నీ టైంని బ్లాక్ చేసుకో. సో నువ్వు ఎక్కడ టైం వేస్ట్ చేస్తావు, సీరియల్ చూసుకుంటూ అంట్లు తోముతుంటావు కదా. అదే నువ్వు వీడియో క్లాసెస్ ఆన్లైన్లో వింటూ కూడా మీరు ఇంట్లో ఉన్న పనులు చేసుకోవచ్చు. సో ఈ రకమైనటువంటి స్ట్రాటజీ అప్లై చేయగలగాలి. అంటే మనం ఒక టైం మేనేజ్మెంట్, ఒక స్మార్ట్ వర్క్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఇంట్లో ఉండి ప్రిపేర్ అవ్వచ్చు. ఇంటి పనులు చేస్తూ ప్రిపేర్ అవుతూ నువ్వు ఇక్కడ ఉండి కూడా నీ గోల్ సాధించుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. వన్స్ నోటిఫికేషన్ పడిన తర్వాత స్ట్రాటజీ చేంజ్ చేయండి. ఇంటి నుండి బయటకు వచ్చి స్టడీ హాల్కి వెళ్ళండి. అవసరమైతే మీరు అక్కడ ఉన్నటువంటి నియర్ బై కోచింగ్ సెంటర్లో కూడా జాయిన్ కావచ్చు. సో అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మీరు ఆ యొక్క స్టెప్స్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు సెల్ఫ్ నోట్స్ మేకింగ్ చేసుకోండి, ఖచ్చితంగా ఈజీ టాపిక్స్ని ఫోకస్ చేయండి. బోర్ కొట్టినప్పుడు ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయండి. వీలున్నప్పుడు, తక్కువ టైం ఉన్నప్పుడు కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెట్టండి. ఎప్పుడు ఏదో ఒక చిన్న నోట్బుక్ కానీ ఒక పేపర్ కానీ మీరు ఉన్నటువంటి సమయానికి అనుగుణంగా దాన్ని అప్లై చేసుకోగలగాలి. ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్, ఏదైనా సెలబ్రేషన్, ఏదైనా పండుగ, ఏదైనా ఫ్యామిలీకి సంబంధించినటువంటి పార్టీ ఉన్నప్పుడు చిన్న చిన్న పేపర్ పేపర్ క్లిప్పింగ్స్ దగ్గర పెట్టుకోండి, ఆ బ్యాగ్లో పెట్టుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు జస్ట్ అట్లా లుక్ వేయండి. అంటే దీనికి ఎందుకు చెప్తున్నా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం కోసం, ప్రిపరేషన్ ఆపకుండా ఉండడం కోసం. ఎంతో కొంత నేర్చుకుంటూ ఉన్నట్లయితే వన్స్ నోటిఫికేషన్ పడ్డప్పుడు ఇదంతా కూడా నీకు హెల్ప్ అవుతుంది. సో మీరు ఆగిపోవద్దు, సమయం లేదని అనుకోవద్దు, మీ వల్ల కాదు అనుకోవద్దు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎన్నో చేసి ఉన్నారు, ఎంతో బాధ్యతలు తీసుకుని ఉన్నారు. కాబట్టి వచ్చే నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మంచి బ్రహ్మాండమైనటువంటి పోస్టులు ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు. రీసెంట్గా వచ్చినటువంటి గ్రూప్ టూకి సంబంధించి కానీ గతంలో వచ్చినటువంటి ఒకసారి చూడండి యూట్యూబ్లో, so many success stories, so many inspirational stories, so many house men house wives చాలామంది ఉద్యోగం సాధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుంచి మీరు ఇన్స్పైర్ తీసుకొని ఈసారి పడేటువంటి నోటిఫికేషన్లో ఖచ్చితంగా నీకు ఒక జాబ్ వస్తుంది అనేటువంటి తలంపుతో ప్రిపరేషన్ చేయండి. జస్ట్ ఆపొద్దండి. గృహిణి అంటే ఒక బలహీనత కాదు, బలం. ఆమె ఏమైనా చేయగలుగుతుంది, ఎంత దూరమైనా పోగలుగుతుంది. రేపు ఉద్యోగిగా మారడానికి, నిన్ను మార్చడానికి ఎవరో రారు, గుర్తుపెట్టుకోరి. నిన్ను నువ్వే మార్చుకోవాలి. నీకున్న సిచ్యువేషన్ నువ్వే దాన్ని మొత్తం మేనేజ్ చేసుకోగలగాలి. నీకున్న పనులను డైవర్ట్ చేసుకోగలగాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి అత్తమామలను మీరు మేనేజ్ చేసుకోగలగాలి, పిల్లల్ని మేనేజ్ చేసుకోగలగాలి. ఆ స్మార్ట్ వర్క్ థింకింగ్ ఇప్పుడే ఉండాలి. అది ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కోరుకున్నది, మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. సో మీకు చాలామంది చాలాసార్లు నాతో మాట్లాడినప్పుడు ఇదే విషయం అడుగుతున్నారు అనమాట. సో మీరు చేయగలుగుతారు. మీరు జస్ట్ ఆ యొక్క టైంని యూజ్ చేసుకోవడం, వేస్ట్ అవుతున్న టైంని తెలుసుకోవడం, మిగులుతున్న టైంని తెలుసుకోగలగడం, కొంత టైంని మీరు బ్లాక్ చేయగలగడం. ఫర్ ఎగ్జాంపుల్ ఎర్లీ మార్నింగ్ అప్పుడు ఎలాంటి పనులు ఉన్నావు కదా, సో పనులు అంటే ఎప్పుడు ఉంటాయి, అట్లా అంటే అది ముచ్చట వేరు మళ్ళీ అవుతుంది. సో ఆ టైం ఏదైతే ఉందో ఒక ఫోర్ టు సిక్స్ వరకు ఒక టూ అవర్స్ బ్లాక్ చేయండి. అది ఎవ్రీ ఎవ్రీ డే అది కంటిన్యూ చేయండి. సో అది నీ ప్రిపరేషన్కి హెల్ప్ అవుతుంది. సో ఈ ఈజీ టాపిక్స్ నుంచి స్టెప్స్ ప్లాన్ చేయండి, ఓకేనా? ఈజీగా ఉన్నటువంటి కాన్సెప్ట్ నుంచి వెళ్ళండి. నోట్స్ మేకింగ్ చేసుకోండి, ఒక మంచి నోట్స్ దగ్గర పెట్టుకోండి. ఒక కాన్సెప్ట్ మొత్తం ఒక బుక్లో అన్ని కాన్సెప్ట్లు మనం ఈజీగా ఉండకపోవచ్చు. ఫస్ట్ ఈజీగా ఉన్నాయి చదవండి, పికప్ చేయండి.
మీరు ఏదైనా ఇంటి పనులు చేసుకుంటూ ఆ వీడియో క్లాసెస్ వినండి, చూడండి. కోచింగ్ పోకుండా కూడా ఆన్లైన్లో కూడా మనం చదువుకోవచ్చు. సో సో మెనీ ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఒకవేళ మీకు మీ యొక్క డ్రీమ్కు అడ్డం తగులుతున్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏమైనా ఉంటే అన్ఇన్స్టాల్ చేయండి. సో రకరకాల స్టెప్స్ ఉంటాయి, మీరు చేయగలుగుతారు. సో నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. సో నిరుద్యోగ మిత్రులకు ఇలాంటి మోటివేషనల్ కెరీర్ గైడెన్స్ అందిస్తున్న మన ఛానల్ గోన గన్నారెడ్డి సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా మీకు ఉపయోగపడేటువంటి ఏ పోటీ పరీక్షకైనా రాయడానికి ఉపయోగపడేటువంటి జనరల్ సైన్స్ పుస్తకం మన గోన గన్నారెడ్డి పబ్లికేషన్లో మీకోసం మల్టీ కలర్లో ఒక పుస్తకం రాబోతుంది. సో ఆ పుస్తకానికి సంబంధించినటువంటి అప్డేట్ గురించి నాకు కాల్ చేయొచ్చు మీరు nine seven zero five one seven four seven one three. Thank you so much and all the very best. Hello అండి, రాబోతున్న ఎనీ పోటీ పరీక్షను మీరు క్రాక్ చేయడానికి ప్రతి పోటీ పరీక్షల్లో కీలకంగా ఉన్నటువంటి జనరల్ సైన్స్ పుస్తకం మైండ్ మ్యాప్స్ ఫ్లో చార్ట్స్తోని ఈజీగా అర్థం చేసుకునే విధంగా మీ ముందుకు ఫిబ్రవరి రెండో వారంలో రాబోతుంది. ఈ పుస్తకాన్ని స్వయంగా నా నుంచి మీకు అందించేటువంటి ప్రయత్నం శ్రీ గోన గన్నారెడ్డి పబ్లికేషన్ వాళ్ళు చేస్తున్నారు. సో దీనికోసం మీరు కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి number nine seven zero five one seven four seven one three. Thank you.